నమస్తే, welcome to Viswadha Astrology. So ఈ వీడియో లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అనమాట. సో లాస్ట్ వీడియోలో ఏంటంటే లగ్నంలో గల గ్రహాలు, లగ్నం గురించి కొన్ని బేసిక్ ఇన్ఫో అండ్ మంచి పాయింట్స్ అన్ని కూడా చెప్పాను. ఎవరన్నా ఆ వీడియో చూడకపోతే ఖచ్చితంగా చూడండి. దాంట్లో ఏంటంటే సూర్యుడు, చంద్రుడు, లగ్నంలో సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు ఈ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయనేసి చెప్పాను. ఇంకా మిగిలిన శుక్ర, శని, రాహుకేతువుల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. సో ఖచ్చితంగా ఆ వీడియో అయితే చూడండి, కొంచెం బెటర్ అండర్స్టాండింగ్ వస్తుంది అసలు లగ్నం అంటే ఏంటి, లగ్నం గురించిన విషయాలన్నీ కూడా. దాని తర్వాత దీన్ని కంటిన్యూ చేయండి. ఈ వీడియోకి కూడా సేమ్ లాస్ట్ వీడియో లాగానే 500 to 600 likes target అయితే అనుకుంటున్నాను. లాస్ట్ వీడియోకి 500 to 600 likes చేయమని చెప్పాను, కానీ దానికి డబుల్ చేసి గ్రాండ్ సక్సెస్ అయితే చేశారు ఆ వీడియోని. చాలా thanks. ఈ వీడియోకి కూడా అలానే చేస్తారు అనుకుంటున్నాను. సో ముందుగా లైక్ చేసి అయితే ఈ వీడియో చూడడం స్టార్ట్ చేయండి. అండ్ కొత్తగా వచ్చిన వాళ్ళ కోసం, ఈ వీడియోని కొత్తగా చూసే వారి కోసం ఒక చిన్న బ్రీఫింగ్. మీ జన్మ సమయంలో ఏర్పడే ఆ శక్తివంతమైన క్షణం అదే లగ్నం. సో ఆ లగ్నం ఏ రాశిలో పడింది, ఆ లగ్నాధిపతి ఏ రాశిలో ఉన్నాడు, లగ్నంలో ఏ గ్రహం ఉంది, దీన్ని బేస్ చేసుకొని మీరు అనుభవించాల్సిన కర్మలు కానీ, మీ డెస్టిన్డ్ పాత్ కానీ, మీ యొక్క ఆలోచన విధానం కానీ, ఓకే, అసలు మీరు ఎలాంటి వారు అన్నీ కూడా డిసైడ్ అవుతాయి అన్నమాట. సో లగ్నం అనేది చాలా ముఖ్యం. అక్కడి నుంచే అసలు మొత్తం అంతా కూడా రూట్స్ అన్ని కూడా స్టార్ట్ అవుతాయి. సో లగ్నం గురించి బేసిక్ పాయింట్ అనమాట ఇది. మెయిన్ టాపిక్లోకి వెళ్ళబోయే ముందు మన సబ్స్క్రైబర్స్కి ఆల్రెడీ తెలిసే ఉంటుంది, మనం ఒక వెబినార్ని కండక్ట్ చేయబోతున్నాం. Wealth is equal to health plus money. So ఈ వెబినార్ గురించిన ఒక చిన్న 1 minute add అనమాట. సో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడండి. మీ బర్త్ చార్ట్ అనేది ఒక పాస్వర్డ్ లాంటిది. అసలు మీ హెల్త్ అండ్ వెల్త్ యొక్క డెస్టినేషన్ మీ పుట్టిన సమయంలోనే మీ ప్లానెట్స్ డిసైడ్ చేస్తాయి. ఆ పాత్ అండ్ డైరెక్షన్, మీరు ఆ హెల్త్ అండ్ వెల్త్ కోసం నడిచే పాత్ అండ్ డైరెక్షన్ అసలైన గేమ్ చేంజర్. చాలా మంది వాళ్ళ లైఫ్ స్టైల్లో రాంగ్ డైరెక్షన్ వల్ల health issues and financial blocks face చేస్తుంటారు. నా పేరు Tushar Aditya from Viswadha Astrology. Wealth is equal to health plus money. ఈ ఎనర్జీని కరెక్ట్గా వాడగలిగితే మీ యొక్క హెల్త్ బ్లాక్స్ నుండి, ఫైనాన్షియల్ లూప్స్ నుంచి బయటపడచ్చు. అది మీ 6, 8, 12 houses of your birth chart లో దాగి ఉంటుంది. ఈ పర్పస్ తోనే నేను ఒక పవర్ఫుల్ వెబినార్ ని డిజైన్ చేశాను. ఈ వెబినార్ astrology తెలిసిన వారికైనా తెలియని వారికైనా సరే కంప్లీట్లీ అర్థమవుతుంది. సో ఈ వెబినార్లో నేను completely real logic plus live decoding చేసి మీ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ స్టేటస్ ని సాలిడ్ గా ఎలా బిల్డ్ చేసుకోవాలో క్లియర్ గా అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. రిజిస్ట్రేషన్ ఫీ జస్ట్ 199 మాత్రమే. I promise ఈ వెబినార్ తర్వాత మీ హాస్పిటల్ బిల్స్ 75% తగ్గి ఫినాన్షియల్ బెటర్మెంట్ 100% ఇంప్రూవ్ అవుతుంది. So what are you waiting for? కింద ఉన్న లింక్ ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. మీరు పేమెంట్ చేసిన వెంటనే మీకు ఒక వాట్సాప్ గ్రూప్ లోకి మీరు ఆటోమేటిక్ గా డైరెక్ట్ అవుతారు. Meet you in the webinar.
సో చూసారు కదా, అందరూ కూడా జాయిన్ అవ్వండి అండ్ మంచి టెక్నిక్స్ అండ్ సీక్రెట్స్ అనేది రివీల్ చేస్తాను. So and 1200 rupees worth of astrology book and PDF రూపంలో ఒక మంచి బుక్ అనేది, ఆ బుక్ యొక్క బయట కొనాలనుకుంటే 1200 రూపీస్ అవుతుంది అనమాట. సో నా దగ్గర ఆ యొక్క బుక్ యొక్క PDF అయితే ఉంది. సో జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఇలా టాప్ 10 మెంబర్స్కి, టాప్ 100 మెంబర్స్కి ఇలా ఏం లేదు, ప్రతి ఒక్కరు ఫస్ట్ మెంబర్ అయినా, 100th member అయినా, 200 మెంబర్ అయినా సరే, ఎవరికైనా సరే జాయిన్ అయిన ప్రతి ఒక్కరికి ఆ astrology బుక్ అనేది ఫ్రీగా ప్రొవైడ్ చేస్తాను అనమాట. పర్సనల్గా మొత్తం అన్ని కూడా సెండ్ చేస్తాను. మీరు ఈ వెబినార్ని గ్రాండ్ సక్సెస్ చేస్తారని అనుకుంటున్నా. Let's start. ముందుగా లగ్నాధిపతి ఉన్న స్థానాల గురించి మాట్లాడుకుందాం. లగ్నాధిపతి అంటే ఏంటంటే మీ అసెండెంట్ లార్డ్ అనమాట. మీ పుట్టిన సమయంలో ఏర్పడిన ఆ లగ్నం, ఆ లగ్నానికి రూలింగ్ ప్లానెట్. సో ఆ లగ్నాధిపతి మేషరాశి అయితే కుజుడు, వృషభ రాశి అయితే శుక్రుడు, మిథున రాశి అయితే బుధుడు, కర్కాటక రాశి చంద్రుడు, సింహరాశి సూర్యుడు, కన్యా రాశి బుధుడు, ఇట్లా ఈ 6 మళ్ళీ రిపీట్ అవుతూ వస్తాయి అనమాట. అంటే తులారాశి శుక్రుడు, వృశ్చిక రాశి కుజుడు, ధనుర్రాశి గురుడు, మకర శని, కుంభ శని, మీన రాశి గురుడు. సో ఇదన్నమాట సీక్వెన్స్ ఇది. ఈ లగ్నాధిపతులు కనుక మీ జన్మ లగ్నం నుంచి హౌజెస్ చాలా వరకు ఇది ఐడియా ఉండే ఉంటుంది అందరికీ. 1 to 12 houses ఉంటాయి. సో ఏ ఏ ఆ హౌజెస్ని డివైడ్ చేశారు. ఈ దుస్థానాలని ఒక మూడింటిని, కేంద్రాలను ఒక నాలుగిటిని, త్రికోణాలను ఒక మూడింటిని ఇట్లా డివైడ్ చేశారనమాట. సో అండ్ అర్ధ కోణాలు అనేసి ఒక మూడింటిని ఇట్లా డివైడ్ చేశారు. సో దీంట్లో మెయిన్గా కేంద్ర కోణ దుస్థానాలు చాలా ఇంపార్టెంట్. ఈ లగ్నాధిపతి కనుక వీటిల్లో ఒక్కొక్క ప్లేస్మెంట్లో పడితే ఎలాంటి రిజల్ట్స్ ఇస్తాడనేది మనం తెలుసుకుందాం. మీ లగ్నం నుంచి ఫస్ట్ వన్, ఫోర్త్ వన్, 1 2 3 4 అని, ఫోర్త్ వన్ ఫర్ ఎగ్జాంపుల్ మేష లగ్నం అనుకోండి, 1 అనేది మేష లగ్నం, ఓకే, 4 అనేది కర్కాటకం, 7 అనేది తుల, ఇంకా 10 అనేది మకరం. ఓకే, ఇట్లా 1 4 7 10 ఉన్న స్థానం నుంచి లెక్కేసుకుంటే వచ్చే స్థానాలు అనమాట. సో 1 4 7 10 అనేది కేంద్రాలు అంటారు. సో ఒకవేళ మీ లగ్నాధిపతి కనుక కేంద్ర స్థానాల్లో కనుక ప్లేస్ అయ్యాడు అనుకోండి, కేంద్రాలు అంటేనే మనకేంటంటే ఒక న్యూట్రల్ సైన్స్ అన్నట్టుగా అనుకోవచ్చు అనమాట. బేసిక్గా కొన్ని కొన్ని మెటా వర్డ్స్ అని యూజ్ చేసి చెప్తా ఉంటారు, కానీ నార్మల్గా మనం అర్థమయ్యే భాష మాట్లాడుకోవాలనుకుంటే ఒక ఎక్కువ సుఖాలు లేకుండా, ఎక్కువ కష్టాలు లేకుండా ప్రశాంతంగా ఏదో పోతుందంటే పోతా ఉంది, ఒక న్యూట్రల్ సైన్స్ లాగా అలా అనమాట. సో ఒకవేళ లగ్నాధిపతి కనుక వెళ్ళి కేంద్ర స్థానాల్లో 1 4 7 10 హౌసెస్లో కనుక పడ్డాడు అనుకోండి, న్యూట్రల్ అండ్ హ్యాపీ లైఫ్, ఎక్కువ కష్టాలు ఉండవు, ఎక్కువ సుఖాలు కూడా ఉండవు అనమాట. ఏదో పోతా ఉందంటే దేనికి దానికి సరిపోతూ ఎప్పటికప్పుడు అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మూవ్ అయిపోతూ ఉంటుంది. ఒక type of peaceful and happy life అని చెప్పొచ్చు. లగ్నాధిపతి కనుక 1 4 7 10 హౌసెస్లో పడ్డాడు అంటే ఎప్పటికైనా సరే ఎంత పెద్ద ఇష్యూ వచ్చి ఎంత పెద్ద కష్టం వచ్చినా సరే అది చాలా లాస్ట్ ఇంకా తెగిపోతుంది ఈ విషయం అనే దాకా వెళ్ళినా కూడా అక్కడ ఏదో ఒక హెల్ప్, ఎవరో ఒకరి ద్వారా హెల్ప్ అనేది దొరికి అదైతే సార్ట్అవుట్ అయిపోతుంది అనమాట. అలాంటి యొక్క ప్లేస్మెంట్స్ కూడా, అలాంటి యొక్క సిచ్యువేషన్స్ కూడా లగ్నాధిపతి కేంద్రాల్లో ఉండగా ఇస్తూ ఉంటాడు. అదే ఈ లగ్నాధిపతి కనుక 6, 8, 12 దుస్థానాల్లో కనుక పడ్డాడు అనుకోండి, ఈ దుస్థానాలు అనేటివి 6, 8, 12 హౌసెస్ అనేటివి అంతా కూడా హెల్త్ అండ్ కార్మిక్ స్థానాలు అనమాట. ఇది ఎలా ఉంటుందంటే ఈ 6, 8, 12 ఏదో ఒక హౌసెస్లో లగ్నాధిపతి కనుక పోయి పడ్డాడు అంటే ఉంటే బాగుంటుంది, ఉంటే ప్రశాంతంగా పోతూ ఉంటుంది లైఫ్. ఒక్కసారి ప్రాబ్లం రావడం స్టార్ట్ అయింది అనుకోండి, ఒకదాని వెనకాల ఒకటి, ఒకదాని వెనకాల ఒకటి వచ్చి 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 పీల్చి పిప్పి చేసేస్తాయి అనమాట. ఈ లగ్నాధిపతి కనుక ఈ స్థానాల్లో కనుక పడ్డాడు అంటే. దీనికి ఒక చిన్న పాజిటివ్ సైడ్ ఏంటంటే ఈ సిక్స్త్ హౌస్లో ఒకవేళ పడ్డాడు అనుకోండి లగ్నాధిపతి, సర్వీస్ సెక్టార్స్, లీగల్ సెక్టార్స్ అంటే బలంగా ఉండాలి, లగ్నాలార్డ్ స్ట్రెంత్ అంటారు. సో బలంగా ఉండాలి. సో ఆ లీగల్ సెక్టార్స్, సర్వీస్ సెక్టార్స్ వీటిల్లో బాగా రాణించే జాతకాలు అవుతారు. అండ్ అట్లనే ఎనిమీస్ని ఓవర్కమ్ చేయగలుగుతారు అనమాట. ఎందుకంటే సిక్స్త్ హౌస్ అంటే హౌస్ ఆఫ్ శత్రువులు. ఓకే, అక్కడ కానీ లగ్నాధిపతి బలంగా ఉన్నాడు అనుకోండి, లగ్నాధిపతి అంటే ఏంటి, మన ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ అండ్ మన యొక్క సోల్ని రూల్ చేసే ప్లానెట్. ఆ ప్లానెట్ బలంగా ఉందనుకోండి శత్రువుల్ని ఖచ్చితంగా ఓవర్కమ్ చేస్తాడు సిక్స్త్ హౌస్లో, హౌస్ ఆఫ్ ఎనిమీస్లో. ఓకే, సో ఆ స్ట్రెంగ్త్ని కూడా బాగా అసెస్ చేయాల్సి ఉంటుంది అనమాట. శుభగ్రహ దృష్టిలు ఏమన్నా ఉన్నాయా అంటే గురుడు కానీ శుక్రుడు కానీ ఇలాంటి శుభగ్రహ దృష్టిలు ఉన్నాయా, ఏ నక్షత్రం పైన ఉంది, శుభగ్రహ నక్షత్ర కన్స్టలేషన్స్లో ఉన్నాయా, అండ్ నవాంశలో ఏ ప్లేస్మెంట్ ఉంది, ఇది దీన్ని బట్టి లగ్న లార్డ్ స్ట్రెంగ్త్ని కొంతవరకు మంచిగా అసెస్ చేయొచ్చు. ఇంకా మిగిలినంతా కూడా షడ్బలాలు కావచ్చు అండ్ వాటి నుంచి తీసుకుంటాం అనమాట. అదే ఒకవేళ లగ్నాధిపతి 8th హౌస్లో కనుక పడ్డాడు అనుకోండి, 8th house అనేది అదొక హౌస్ ఆఫ్ కట్టింగ్స్ అని చెప్తారు, పూర్తిగా ఇబ్బంది అయిపోవడం, పూర్తి పవర్ఫుల్ దుస్థానం అంటారు 8th house అనేది. సో అందులో కనుక పడ్డాడంటే లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ ఉండడం, ఇన్స్టెబిలిటీ, స్థిరత్వం లేకుండా అస్థిరత్వం జీవితంలో ఎక్కువగా ఉండడం కానీ ఇట్లాంటివి ఎక్కువగా ఉండి సడన్ చేంజెస్ అనేవి ఎక్కువగా అవుతూ ఉండడం. ఎందుకంటే అష్టమ స్థానం అంటేనే హౌస్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనమాట. సో సడన్ చేంజెస్ అనేవి ఎక్కువగా అవుతూ ఉండడం కానీ, అకల్ట్ సైన్సెస్ లైక్ astrology, jyotisham, వాస్తు వీటిపైన ఎక్కువ ఇంట్రెస్ట్ రావడం కానీ, ఎందుకంటే వీటిల్లో ఒకసారి దిగారు అంటే దాంట్లో ఖచ్చితంగా డీప్ రీసెర్చ్లోకి వెళ్ళాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే 8th house అనేది డీప్ రీసెర్చ్, ఓకే, 9th house అనేది గైడెడ్ రీసెర్చ్. 8th హౌస్ని యాక్టివేట్ చేసుకుంటున్నాడు ఒక పర్సన్కి 8th house అనేది మోస్ట్ ప్రామినెంట్ అయింది అనుకోండి, అతని ఆ యొక్క లైఫ్లో గైడెన్స్ అనేది ఎక్కువగా ఉండదు, సెల్ఫ్ రియలైజేషన్స్ ఎక్కువ ఉంటాయి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఒక పనిని అచీవ్ చేసేస్తున్న పర్సన్ మిమ్మల్ని గైడ్ చేస్తున్నాడు అనుకోండి, అది 9th house అనమాట. ఎందుకంటే 9th house అంటే గురువు గైడ్ చేస్తూ ఉంటే ఒక కొండను తవ్వుతున్నారు అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, ఆ కొండలో ఇక్కడ డైమండ్స్ ఉన్నాయని ఆ గురువు ముందే తెలిసింది అనుకోండి, అరే బాబు అక్కడ డైమండ్స్ ఉన్నాయి, అక్కడ తవ్వు ఇక్కడ తవ్వు అని నీట్గా చెప్పగలుగుతాడు. అది 9th house బాగున్న పీపుల్. అది 8th house ఉన్నారు అనుకోండి, వాళ్ళు కొండ మొత్తం తవ్వాల్సి వస్తుంది, ఎందుకంటే ఎక్కడే ఉంటుందో వాళ్ళకి తెలియదు, మొత్తాన్ని రీసెర్చ్ చేయాల్సి ఉంటుంది, ఒక్కొక్క each and every part research చేయాల్సి ఉంటుంది. సో అట్లా అనమాట, ఎగ్జాంపుల్ కోసం చెప్పాను, ఇది అర్థమైందని అనుకుంటున్నా. ఈ 8th house అనేది హౌస్ ఆఫ్ రీసెర్చ్ అవుతుంది. సో డీప్ రీసెర్చ్లోకి వెళ్ళిపోవడం కావచ్చు, ఇట్లాంటివంతా కూడా ఈ లగ్నాధిపతి 8th హౌస్లో ఉన్న జాతకులకు అవుతుంది. లాంగ్ టర్మ్ హెల్త్ ఇష్యూస్ అనేటివి ఫేస్ చేస్తారనమాట. ఇన్స్టెబిలిటీ కావచ్చు, ఒక దాంట్లో నిలకడగా ఉండలేరు, ఒక ప్రొఫెషన్లో కూడా నిలకడగా ఉండలేరు, ఒక ఆలోచన నిలకడగా ఉండలేరు, కన్ఫ్యూజన్స్ ఎక్కువగా ఉంటాయి, ఇట్లాంటివన్నీ కూడా ఫేస్ చేస్తూ ఉంటారు.
అదే ఒకవేళ లగ్నాధిపతి కనుక 12th హౌస్లో పడ్డాడు అనుకోండి, ఇది హౌస్ ఆఫ్ ఐసోలేషన్ అంటారు, house of far away places అంటారు, హౌస్ ఆఫ్ ఫారిన్స్ అంటారు, ఫారిన్ సెటిల్మెంట్ అంటారు. సో ఈ వీటన్నిటిని కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ 12th హౌస్లో లగ్నాధిపతి పడ్డాడు, లగ్నాధిపతి అంటే ఫిజికల్ ఎగ్జిస్టెన్స్ యొక్క లార్డ్, మన సోల్ యొక్క లార్డ్. ఆ లార్డ్ పోయి 12thలో పడ్డాడు అంటే 12th అంటే ఫార్ అవే ప్లేసెస్. సో పుట్టిన పెరిగిన ప్రదేశాల నుంచి ఖచ్చితంగా వన్స్ ఇన్ లైఫ్ టైం చాలా దూరంగా వెళ్ళి మాత్రమే సెటిల్ అవుతారనమాట. చుట్టుపక్కల చుట్టుపక్కల సెటిల్ అవ్వరు. ఖచ్చితంగా అట్లీస్ట్ ఒక 200 to 250 kilometers plus వెళ్ళి కెరియర్ సెటిల్మెంట్ కావచ్చు, లైఫ్ సెటిల్మెంట్ కావచ్చు, అక్కడ జరుగుతూ ఉంటుంది most probably most of the పీపుల్కి. అంటిల్ అన్లెస్ ఆ 4th lord కావచ్చు, ఆ 12th lord వచ్చి మళ్ళీ 12th lord placements కావచ్చు, ఇలాంటివన్నీ కూడా కన్సిడర్ చేస్తే తప్పిస్తే మోస్ట్ ఛాన్సెస్ అంటే లగ్నాధిపతి 12th house ఉన్న పీపుల్కి ఎక్కువగా ఫార్ అవే ప్లేసెస్ సెటిల్మెంట్ అనేది ఉంటుంది, వాళ్ళు పుట్టిన నేటివ్, పుట్టిన పెరిగిన ప్రదేశాల నుండి. సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అండ్ అట్లనే ఈ డెసిషన్ మేకింగ్లో ఇబ్బంది పడడం కావచ్చు. ఓకే, అండ్ 12thలో ఉన్న ప్లానెట్ డైరెక్ట్గా 6th చూస్తుంది కాబట్టి హెల్త్ ఇష్యూస్ అనేటివి అప్పుడప్పుడు హాస్పిటలైజ్ అవుతుండడం, చిన్న చిన్న వాటికి హాస్పిటలైజ్ అవుతూ ఉండడము, ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అనమాట. ఈ 12th house ఉన్న ఒక చిన్న బ్యూటీ ఏంటంటే సబ్ కాన్షియస్ మైండ్ అనేది బాగా రన్ అవుతూ ఉంటుంది. ఓకే, సబ్ కాన్షియస్ లెర్నింగ్ బాగా చేయగలుగుతారు. ఫర్ ఎగ్జాంపుల్ 4th lord పోయేసి 12th హౌస్లో పడ్డాడు అనుకోండి, స్టడీస్ అనేది ఖచ్చితంగా సబ్ కాన్షియస్గా మాత్రమే నేర్చుకోగలుగుతాడు, విజువలైజేషన్ ద్వారా మాత్రమే నేర్చుకోగలుగుతాడు అనమాట. అంటే జనరల్గా ప్రాక్టికల్గా E equal to MC square అని చెప్పి రాసి అది చూపించి అది ఇది చేసి అది నేర్చుకోలేడు. ఖచ్చితంగా సబ్ కాన్షియస్గా ఈ అంటే ఒక స్టోరీ, is equal to అంటే ఒక ఫిగర్, ఒక బొమ్మ లాంటిది గుర్తుపెట్టుకొని, ఈ ఎంసీ స్క్వేర్ అంటే ఒక బొమ్మలా గుర్తుపెట్టుకొని, ఇట్లా ఇలా ఫార్ములాస్ అన్నీ కూడా ఈవెన్ దో ఒక విజువలైజేషన్ చేసుకొని ఒక స్టోరీ రూపంలో గుర్తుపెట్టుకొని నేర్చుకునే తత్వం అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. లగ్నాధిపతి 12th హౌస్లో ఉన్న జాతకులు కానీ, 12th house లార్డ్తో కనెక్షన్ ఉన్న జాతకులు కానీ, అట్లీస్ట్ 12th house lord నక్షత్ర కన్స్టలేషన్స్ కానీ ఏదైనా సరే ఆ నక్షత్రాల్లో ఉన్నా సరే ఇలాంటి ట్రైట్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. దీన్ని బాగా వాడుకోవడానికి ఒక చిన్న టిప్ చెప్తాను. ఎప్పుడైనా సరే, అంటే ప్రతిసారి ఇది వర్కౌట్ అవ్వదు, అది కూడా ఎప్పుడైనా సరే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఈ రోజు మార్నింగ్ ఒక ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక గంటకి మీరు ఏదో ఒక డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది, సిచ్యువేషన్ అనేది ఎవరో ఒకరు వచ్చి ఏదో ఒకటి చెప్పారు, దానిపైన అర్జెంటుగా ఆ రోజుకి ఆ రోజు డెసిషన్ తీసుకోవాలి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అనుకోండి, వెంటనే నిద్రపోండి, సింపుల్. ఎందుకంటే 12th house అనేది సబ్ కాన్షియస్ మైండ్ యాక్టివేట్ చేసే హౌస్ అనమాట. ఐసోలేషన్కి సంబంధించిన subconscious thinking and subconscious decision makings ఇవన్నీ కూడా ఇది చాలాసార్లు గమనించి ఉండొచ్చు మీరు. వెంటనే నిద్రపోండి, నిద్రపోయి లేచిన తర్వాత వెంటనే ఒక హాఫ్ అన్ అవర్కు 1 అవర్కు మంచి ఆలోచన వస్తుంది, లేదా వెంటనే కూడా వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే సబ్ కాన్షియస్ ప్రాసెసింగ్ అనేది చాలా ఎక్సలెంట్గా జరుగుతుంది లగ్నాధిపతి 12th హౌస్లో ప్లేస్ అయిన జాతకులకి. సో ఇట్లాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అనమాట. సో ఇది ఒక చిన్న టిప్, దీన్ని బాగా వాడుకోండి. అండ్ అప్పుడప్పుడు ఇన్స్టెంట్గా కరెక్ట్ డెసిషన్స్ తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. ప్రతిసారి అయితే కాదనమాట. ఎప్పుడో లాంగ్ టర్మ్లో చేస్తూ ఉండేది, సంవత్సరం ముందర నుంచి నేను ఒక విషయం పైన క్లారిటీ తెచ్చుకోలేకున్నా, సంవత్సరం నిద్రపోతున్నా నాకు రావట్లేదు క్లారిటీ అంటే దానికి ఏం చేయలేం. ఒక్కరోజు ఇన్స్టెంట్గా చిన్న చిన్న విషయాలు, పెద్దగా లైఫ్లో ఇంపార్టెంట్ కానాటివి చిన్న చిన్నవి ఆ రోజుకి ఆ రోజు ఆ 2-3 రోజులు ఇంపాక్ట్ అయి ఉండేటివి, అలాంటివి మీకు బాగా వర్కౌట్ అవుతుంది అనమాట ఇలాంటివన్నీ కూడా. సో అది ఓన్లీ మీకు మాత్రమే ఎఫెక్ట్ అయ్యేటివి, అవతల వాళ్ళు మీరు చేసే వర్క్స్ వల్ల అవతల వాళ్ళు కూడా ఎఫెక్ట్ అయ్యేటివి మాత్రం కొంచెం టైం తీసుకుంటాయి. సో ఇట్లాంటివి కూడా ఈ పాయింట్ కొంచెం బాగా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. అర్థం కాకపోతే ఒక 10 సెకండ్స్ వెనక్కి వెళ్ళి మళ్ళీ వినండి. ఓకే, అదే లగ్నాధిపతి కనుక 1, 5, 9 ధర్మస్థానాలు అంటారనమాట, త్రికోణ స్థానాలు. ఈ 1, 5, 9 హౌసెస్లో కనుక పడ్డాడు అనుకోండి, ఇది చాలా ఫార్చ్యూన్ ప్లేసెస్ ఇవి. ఓకే, పూర్వపుణ్య స్థానాలు కావచ్చు, గైడెన్స్ ఇచ్చే స్థానాలు కావచ్చు, అండ్ సెల్ఫ్ క్యాపబిలిటీతో గ్రో అయ్యే స్థానాలు కావచ్చు, అన్నీ కూడా అనొచ్చు అనమాట. సో 1, 5, 9 హౌసెస్లో లగ్నాధిపతి కనుక పడ్డాడంటే ఆ పర్సన్స్కి న్యాచురల్ టాలెంట్స్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, పాస్ట్ లైఫ్ టాలెంట్స్ అనేటివి క్యారీ ఫార్వర్డ్ కూడా అవుతాయి, ఎందుకంటే పంచమ స్థానం పూర్వపుణ్య స్థానం. సో ఇట్లాంటివన్నీ కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతాయి అన్నమాట. సో అండ్ అట్లనే చాలా లక్కీగా ఉండడం కానీ, ఓకే, ఏ ప్రాబ్లం వచ్చినా ఏదో ఒక రూపేణ ఎట్లో ఒకట్లా సాల్వ్ అయిపోతుంది. అది ఎలా అవుతుందో కూడా వాళ్ళకు కూడా తెలియదు. ఎవరో ఒకరు హెల్ప్ చేయడం, ఒకరు సమ్ డివైన్ ఎనర్జీ తోడు ఉండడం అలాంటివి జరుగుతుంది అనమాట. ఎందుకంటే నవమ స్థానం అనేది గురువు, దైవత్వం అన్నిటికీ, ఆ డివైన్ బ్లెస్సింగ్స్ అన్నిటికీ సంబంధించిన స్థానం. ఎందుకంటే కాలపురుష చక్రంలో మేషరాశి నుంచి నవమ స్థానం ధనుర్రాశి, ధనుర్రాశి అంటే గురువు, గురువు అంటే గైడెన్స్, ఇట్లా అనమాట. సో ఇది కూడా అప్లై అవుతూ ఉంటుంది అనమాట. ఇప్పుడు వీనస్ ఇన్ లగ్న, ఈ కంటిన్యూషన్ పార్ట్ అనమాట. వీనస్ సాటర్న్ రాహుకేతువులకు సంబంధించి వీనస్ ఇన్ లగ్న. ఒకవేళ వీనస్ లగ్నంలో ఉన్నాడంటే శుక్రుడు, వీనస్ అంటే శుక్రుడు, శుక్రుడు లగ్నంలో ఉంటే ఫస్ట్ పాయింట్ చాలా బ్యూటిఫుల్గా ఉంటారనమాట. In terms of face structure కావచ్చు, బాడీ స్ట్రక్చర్ కావచ్చు, ఎట్లయినా సరే చూడడానికి బ్యూటిఫుల్గా ఉంటారు. అట్రాక్టివ్ ఫోర్స్ అనేది ఉంటుంది అండ్ ఆరా అనేది చాలా పాజిటివ్ ఆరా ఉంటుంది అనమాట వాళ్ళకి. అండ్ ఇలాంటివి ఉండి బాగా ఈ యొక్క ఫెమినైన్ నేచర్ అనేది కొంచెం ఉండడం కానీ, ఆర్ట్స్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం, మ్యూజిక్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం, అంటే మ్యూజిక్ లవర్స్ అంటూ ఉంటారు చూడండి, ఇట్లా మ్యూజిక్ పైన ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ మెటీరియలిస్టిక్ థింగ్స్ కంటే కూడా ప్లెజర్ఫుల్ థింగ్స్కి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే ఒక నేచర్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఓకే, ఇట్లాంటివి కూడా ఉంటాయి. అండ్ అట్లనే ఈ శుక్రుడు లగ్నంలో ఉంటే అది సంజీవని యోగం. హెల్త్ ఇష్యూస్ అనేటివి రావు, మ్యాక్సిమం రావు. అంటే దాదాపు చిన్న చిన్న ఏజ్తో కూడా వచ్చేటి చిన్న చిన్నవి ఆ మోకాలు నొప్పులు, కాలు నొప్పులు అవి సాధారణం, సర్వసాధారణం. మెయిన్గా ఈ డయాబెటీస్ అనేసి, బీపీ అనేసి, క్యాన్సర్ అనేసి అట్లా ఇట్లా ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా హెల్త్ ఇష్యూస్ అనేటివి మెయిన్గా రావు అనమాట. సంజీవని యోగం, ఎందుకంటే శుక్రాచార్యుడు మృత సంజీవని విద్య నేర్చిన వాడు కాబట్టి. సో ఇట్లాంటి ఇది కూడా అప్లై అవుతూ ఉంటుంది. అండ్ ఒకవేళ శుక్రుడు కనుక అఫ్లిక్ట్ అయ్యాడు అనుకోండి, అఫ్లిక్షన్ అంటే ఏంటంటే ఈ కేతు నక్షత్రాల్లో కానీ, రాహు నక్షత్రాల్లో కానీ, శనితో కలయికలు కానీ, అంటే ఈవెన్ దో శని శుక్రులకి మిత్రత్వం ఉన్నా కానీ సమ్ అఫ్లిక్షన్స్ అనేటివి యాడ్ అవుతూ ఉంటాయి. అండ్ దుస్థాన ప్లేస్మెంట్స్ కావచ్చు, ఇట్లాంటివి అయ్యి న్యాచురల్ దుస్థాన ప్లేస్మెంట్స్ కావచ్చు, ఇట్లాంటివి అయ్యి కొంచెం ఉన్నాడు అనుకోండి, కాస్త ఇబ్బంది అయితే పెడతాడనమాట. అంటే మీకు ఏంటంటే ప్లెజర్స్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చే ఒక నేచర్ తీసుకురావడం కానీ, అండ్ అట్లనే డిజైర్స్ అనేవి చాలా టూ మచ్గా ఇవ్వడం కానీ, అండ్ ఫెమినైన్గా టూ మచ్ ఫెమినైన్గా వ్యవహరించేలా చేయడం కానీ, మళ్ళీ పురుష రాశుల్లో ఉంటే అది వేరే మారుతుందన్నమాట. సో మేషరాశి, సింహరాశి, ఈ వృశ్చిక రాశి ఇలాంటి రాశుల్లో ఉంటే ఈ స్టాటిస్టిక్స్ ఇవన్నీ కొంచెం మారుతాయి. కానీ జనరల్గా లగ్నంలో అఫ్లిక్ట్ అయ్యాడు అనుకోండి, ఈ కామన్ లోకల్ లాంగ్వేజ్ వర్డ్ వాడాలి అంటే నంగిగా ప్రవర్తిస్తున్నాడు, నంగి నంగిగా చేస్తున్నాడు అంటారు చూడండి, అట్లాంటివి కూడా ఎక్కువ ఉంటాయన్నమాట ఈ శుక్రుడు లగ్నంలో అఫ్లిక్ట్ అయితే మాత్రమే. ఓకే, సో ఇలాంటివి కూడా అప్లై అవుతూ ఉంటాయి. అండ్ ఇంకా సింపుల్గా చెప్పాలంటే అతి వినయం అనేది ఉండడము ఇట్లాంటివి అనమాట. సో అది అఫ్లిక్షన్స్లో ఉంటే మాత్రమే. అదే పాజిటివ్గా ఉన్నాడంటే శుక్రుడిని మించిన సూపర్ పాజిటివ్ గ్రహం ఏది లేదు లగ్నంలో. అలాంటి మంచి అంటే న్యాచురల్ అట్రాక్షన్ ఉంటుందన్నమాట. ఎవరినైనా అట్రాక్ట్ చేసే ఒక క్యాపబిలిటీ అనేది ఉంటుంది శుక్రుడికి లగ్నంలో. ఇప్పుడు శాటర్న్ ఇన్ లగ్న, శనీశ్వరుడు లగ్నంలో ఉంటే ఎలా ఉంటుందంటే సీరియస్గా ఉంటారనమాట. ఫేస్ అనేది ఎప్పుడు సీరియస్గా ఉండడము, అంటే జనరల్ వాళ్ళ పర్సనాలిటీ ఎక్కువగా నవ్వకుండా పోవడం కానీ, సీరియస్గా ఉండడము, లీన్గా ఉండడము, ఓకే, అండ్ డిలేడ్ సక్సెస్ అనేది అప్పుడప్పుడు అప్లై అవుతూ ఉండడము, అట్లనే డిసిప్లైన్డ్గా ఉండి స్ట్రక్చర్డ్గా ప్రతి పనిని స్ట్రక్చర్ ఒక స్టెప్ బై స్టెప్గా ఒక స్ట్రక్చర్డ్ మేనర్లో చేయడం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా లగ్నంలో శని ఉన్నప్పుడు అప్లై అవుతూ ఉంటాయి అన్నమాట ట్రైట్స్ అనేటివి. కార్మిక్ స్ట్రెంగ్త్ బాగుంటుంది, డిలేడ్ సక్సెస్ ఉంటుంది, రెస్పాన్సిబిలిటీస్కి మెయిన్ ప్రయారిటీ ఇస్తారు. ఇట్లాంటి పీపుల్ లగ్నంలో శని బాగున్న పీపుల్ అంతా కూడా ఇలా ఉంటారనమాట. అదే ఒకవేళ శని కనుక అఫ్లిక్టెడ్ అనుకోండి, లేజినెస్, ఓకే, ప్రొకాస్టినేషన్ అంటే బద్ధకం అనమాట. సో బద్ధకం ఎక్కువగా ఉండడం కానీ ఇట్లాంటివన్నీ జరుగుతూ slow thinking, processing, brain processing అనేది స్లోగా ఉండడం కానీ, body bad odour, bad smell అనేది ఎక్కువగా రావడం కానీ ఆ పర్సన్ దగ్గర, ఇట్లాంటివి కొంతమందికి మాత్రమే అప్లై అవుతూ ఉంటాయి. వేరే కాంబినేషన్స్ కూడా ఉంటాయి, జనరల్గా చెప్పాను అనమాట. ఇది మిస్అండర్స్టాండింగ్స్ ఎక్కువగా చేసుకోవడం కానీ, అంటే అవతల వాళ్ళు చెప్పే ఆ ఎజెన్స్, ఆ థీమ్, ఆ విషయం ఒక థీమ్ అనేది సరిగ్గా అర్థం కాక టక్కని మిస్అండర్స్టాండింగ్ చేసుకొని కోపం పెంచుకోవడము, తర్వాత లేట్ రియలైజేషన్స్ అవ్వడము, ఇట్లాంటివన్నీ ఉంటాయన్నమాట. సో ఇవన్నీ కూడా లగ్నంలో శని ఒకవేళ అఫ్లిక్ట్ అయితే ఇచ్చే ట్రైట్స్ అండ్ ఇచ్చే రిజల్ట్స్. వీటికి సంబంధించి పర్టికులర్గా కొన్ని స్పెసిఫైడ్ రెమెడీస్ అనేది ఫాలో అవ్వాల్సి ఉంటుంది. శనీశ్వరుడు లగ్నంలో ఒక్కొక్క నక్షత్రం కావచ్చు, ఒక గ్రహ ఆస్పెక్ట్ కావచ్చు, రాశితత్వం కావచ్చు, వాటిని బేస్ చేసుకొని పర్టికులర్ రెమెడీస్ ఫాలో అవ్వాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ రాహు ఇన్ లగ్న. ఇది ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒకవేళ లగ్నంలో రాహు కానీ కేతు కానీ, కేతు నెక్స్ట్ చెప్తాను, ఇప్పుడు ఫస్ట్ రాహు. లగ్నంలో రాహు ఉంటే ముందుగా టూ మచ్ ఇంటెలిజెంట్ అనమాట ఫస్ట్ పాయింట్. ఎందుకంటే రాహుకి బాడీ ఉండదు, ఓన్లీ హెడ్ మాత్రమే ఉంటుంది. సెల్ఫ్ డిఫెన్స్ మెకానిజంకి సంబంధించి బాడీ అనేది చాలా మెయిన్. ఇప్పుడు ఎవరైనా వచ్చి కొట్లాడుతున్నారు అనుకోండి, బాడీ మన చేతులు కాళ్ళు కదిలించి వాళ్ళని తిరిగి కొట్టడం అనేది మెయిన్. చేయలేని వాడు అంటే రాహు బాడీ ఉండదు కదా, కాళ్ళు చేతులు ఉండవు కదా, పాము కదా, ఓన్లీ తల మాత్రమే ఉంటుంది. సో కొట్టలేని వాడు ఏం చేస్తాడు, స్ట్రాటజీస్ బిల్డ్ చేస్తాడు. స్ట్రాటజీస్ బిల్డ్ చేస్తున్నాడు అంటే మైండ్ అనేది ఎక్సలెంట్గా వర్క్ అవుతున్నట్టు అండ్ ఇంటెలిజెన్స్ అనేది టూ మచ్గా ఉన్నట్టు. సో ఇంటెలిజెన్స్ బాగా ఉండడం కానీ, కన్నింగ్ నేచర్ అనేది ఎక్కువగా ఉండడం కానీ, ఫేస్ అనేది ఒక మిస్టీరియస్ పర్సనాలిటీ, ఇంకా ఏదో ఉంది పర్సన్ దగ్గర, ఇంకా ఏదో మనం తెలుసుకోవాల్సింది ఉంది, పూర్తిగా చెప్పట్లేదు, ఏముందో వాళ్ళు పూర్తిగా చెప్పినా సరే చెప్పట్లేదు అనే ఒక మిస్టీరియస్ పుల్ అనేది ఉండడం కానీ, అండ్ అట్లనే ఈ యొక్క ఫేస్ పైన మార్క్స్ ఎక్కువగా ఉండడము, ఓకే, లార్జ్ సర్కిల్స్ కాంటాక్ట్స్ అనేది ఉండడం. రాహు అంటే ఏంటంటే large circles and far away places, foreign people అందరూ కూడా, అంటే మన కల్చర్ కాకుండా అవతల కల్చర్ సంబంధించిన వాళ్ళందరూ కూడా రాహుని రిప్రజెంట్ చేస్తారు. ఇప్పుడు హిందూస్కి ముస్లిమ్స్ క్రిస్టియన్స్, క్రిస్టియన్స్ ముస్లిమ్స్కి హిందూస్ క్రిస్టియన్స్, ఓకే, అండ్ క్రిస్టియన్స్కి ముస్లిమ్స్ హిందూస్, ఇట్లా ఇలా అనమాట. ఏ ఏ ఏ పర్టికులర్ రిలీజన్లో ఉంటే అవతల రిలీజియన్స్ అంతా కూడా రాహు రిప్రజెంట్ చేస్తాడు. సో ఇట్లాంటివి కూడా ఉంటా ఉంటాయి అనమాట. బాగా డిజైర్స్ అనేది ఎక్కువగా ఉండడం, డిజైర్ఫుల్ ఉండడము, అండ్ ఫేమ్ సీకింగ్ అంటే పేరు ప్రతిష్టల కోసం విపరీతంగా ఆరాటపడే మనస్తత్వం అనేది ఉండడము, ఓకే, అండ్ బాగా ఈ కోరికలు ఎక్కువగా ఉండడం, నాన్ వెజ్ అండ్ ఆల్కహాల్కి బాగా అడిక్ట్ అయిపోవడం కావచ్చు, ఒక్కసారి అలవాటు అయిందంటే బాగా అడిక్ట్ అయిపోవడం కావచ్చు, అండ్ ఇట్లాంటివన్నీ జరుగుతూ పాజిటివ్ సైడ్ కనుక తీసుకుంటే బ్రాడ్ ఆపర్చునిటీస్ ఉంటాయి, బ్రాడ్ థింకింగ్ ఉంటుంది, ఎక్కువ మంది పీపుల్ కనెక్షన్స్ ఉండడం వల్ల ఆపర్చునిటీస్ కూడా ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇది ఇలాంటి కాంబినేషన్స్ కొన్ని కొన్ని మూవీ విలన్ రోల్స్ చేసే వాళ్ళ చార్ట్స్లో ఎక్కువగా గమనించవచ్చు అనమాట మీరు. ఎందువల్ల అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక మూవీలో విలన్ని తీసుకోండి, వాళ్ళు బయట స్వతహాగా చాలా మంచి వాళ్ళు ఉంటారు, చాలా గుడ్ హార్టెడ్గా ఉంటారు, కానీ వాళ్ళ ఫేస్ వాల్యూని బట్టి తీసుకుంటే వాళ్ళు మూవీలో విలన్గానే సూట్ అవుతారు. ఆ కన్నింగ్నెస్ కావచ్చు, ఆ యొక్క దాన్ని ఏమంటారు క్రిమినల్నెస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు చూపించగలిగే ఒక కెపాసిటీ అనేది రాహు లగ్నంలో ఉన్నప్పుడు ఎక్కువ మందికి ఉంటుందన్నమాట. అండ్ ఒక విలన్ ఒక ఇండస్ట్రీలోనే ఉండడు, వేరియస్ ఇండస్ట్రీస్లో ఉంటాడు. టాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, చాలా ఇండస్ట్రీస్లో ఒక్క విలన్ చాలా ఇండస్ట్రీస్లో వెళ్ళగలుగుతాడు అనమాట. అంటే ఆ ఆపర్చునిటీస్ అనేవి బ్రాడ్గా ఉంటాయి. సో కొన్ని విలన్ చార్ట్స్కి సంబంధించి అవన్నీ చూసుకో, I mean మూవీలో ఎక్కువగా ఫేమస్ అయిన విలన్స్ చార్ట్స్ కనుక గమనిస్తే ఇలాంటివి ఉంటాయి అనమాట, ఇలాంటి ట్రైట్స్ అనేవి ఉంటాయి. ఒకవేళ ఫేమస్ అవ్వట్లేదు వాళ్ళు అది ఇది అనుకోండి, వాళ్ళకి ఆ రాహు యొక్క ఇంపాక్ట్ అనేది తక్కువగా ఉందన్నట్లుగా అర్థం. ఓకే, ఇట్లా అనమాట. అంటే రాహు యొక్క స్ట్రెంగ్త్ని బట్టి కూడా అన్ని కూడా ఆధారపడి ఉంటుంది. ఊహల్లో ఎక్కువగా ఉండి, హాలూసినేషన్స్లో ఎక్కువగా ఉండి, టైం వేస్ట్ అనేది ఎక్కువగా చేసుకోవడం కానీ ఇట్లాంటివి ఉంటాయన్నమాట. సో దీనికి పర్టికులర్గా రాహుని కంట్రోల్ చేయాలి అంటే ఎలక్ట్రానిక్ యూజేజ్ అనేది తగ్గించాల్సి ఉంటుంది. ఎందుకంటే digital media and mobile screens, laptop, computer screens అన్నీ కూడా రాహు రిప్రజెంట్ చేసేటివి అనమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ చిన్న టిప్ ఏంటంటే, నిద్ర లేచిన రాహు లగ్నంలో స్ట్రాంగ్గా ఉన్న పీపుల్కి డిస్ట్రాక్షన్స్ కాకూడదు, హాలూసినేషన్స్, కన్ఫ్యూజన్స్ ఉండకూడదు అనుకుంటే సింపుల్గా నిద్ర లేచిన వెంటనే ఫస్ట్ 1 అవర్ మొబైల్ అవాయిడ్ చేయండి, చాలా వరకు కంట్రోల్ అవుతాడు అనమాట రాహు. సో ఇది చాలా పవర్ఫుల్ టిప్, ఇది ఫాలో చాలా సింపుల్గా ఉంటుంది కానీ చాలా పవర్ఫుల్ టిప్. నెక్స్ట్ ఇంకా the OG planet అనొచ్చు, చాలా మిస్టీరియస్, చాలా వింత కలిగించే ప్లానెట్, ఆస్ట్రాలజర్స్ కూడా అప్పుడప్పుడు కన్ఫ్యూజన్స్ తీసుకొచ్చే ప్లానెట్ కేతు. కేతు లగ్నంలో కనుక్కున్నాడు అంటే ఒక detached feeling, sense of detachment and sense of too much mystery and depth అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట ఆ పర్సన్లో. అది ఏ ఎమోషన్ అయినా కావచ్చు, ఏ విషయం అయినా కావచ్చు, డెప్త్ అనేది ఎక్కువగా ఉంటుంది. లేదంటే అసలే ఉండదు పూర్తిగా. డిటాచ్మెంట్ అంటే ఏంటంటే ఒక కంఫర్ట్ జోన్ అనేది వాళ్ళు ఫైండ్ అవుట్ చేయలేకపోవడం. ఒక రోజు ఇంట్లో ఉంటే బాగుంటుంది, ఒక రోజు ఆఫీస్లో ఉంటే బాగుంటుంది, ఇంకో రోజు ఇంకెక్కడో ఉంటే బాగుంటుంది. ఇట్లా ఒక కంఫర్ట్ జోన్ని ఫైండ్ అవుట్ చేయలేకపోవడం కానీ, ఆ ప్రతిదానికి డిటాచ్డ్గా ఉండడం, అంత అటాచ్మెంట్ లేకుండా ఒక విషయానికి కానీ, ఒక ప్లేస్కి కానీ, ఒక వస్తువుకి, ఒక ఫుడ్కి, దేనికి అంత అటాచ్మెంట్ లేకుండా తినాలనిపిస్తే తింటారు, లేదంటే లేదు, వెళ్ళాలనిపిస్తే వెళ్తారు, లేదంటే లేదు. అంతేగాని పర్టికులర్గా నేను చెయ్యాలి అని అది అది చేయాలి, ఇది చేయాలి అలా ఏమి ఉండదు అనమాట. డిస్ట్రాక్షన్స్ ఎక్కువగా ఉంటాయి. ఓకే, ఇలాంటివి ఉండి అండ్ ఓల్డ్నెస్ అనేది, ఓల్డ్ ఫీలింగ్స్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. పాత మనుషుల ఫీలింగ్స్ కొంతమందిని గమనిస్తా ఉంటే వీడు ఇప్పుడు పుట్టాల్సినోడు కాదు, ఒక 50-60 సంవత్సరాల ముందర పుట్టాల్సినోడు ఇలా అంటూ ఉంటారు కదా. అంటే ఏ పనైనా సరే ఓల్డ్ పద్ధతిలో చేయడానికి ఇష్టపడే వాళ్ళు, పాతకాలపు మనుషులాగా ఆలోచించే వాళ్ళు, వీళ్ళందరికీ కూడా లగ్నంలో కేతు యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేది ఉంటుంది. లగ్నం నుంచి 1 5 9లో ఉన్న కేతు ఉంటే కూడా ఇలాంటివి ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి ట్రైట్స్ అన్ని అప్లై అవుతూ ఉంటాయి. చంద్రకేతువులు కూడా, చంద్రకేతువులు మెయిన్గా ఇంత ఆలోచించే టైం కూడా ఇవ్వదు, మెయిన్గా యాంగ్జైటీ ఇచ్చేస్తుంది ఫుల్గా విపరీతంగా. సో అది సపరేట్ కాన్సెప్ట్, దాని తర్వాత దాని గురించి మనం డీటెయిల్గా ఫర్దర్ వీడియోస్లో ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం, అది మాట్లాడుకుందాం. నెక్స్ట్ ఈ కేతు మళ్ళీ ఇంకా ఇచ్చే ట్రైట్స్ ఏంటంటే అకల్ట్ సైన్సెస్కి బాగా అట్రాక్ట్ అవ్వడం కానీ, ఓకే, ఇంట్రోవర్ట్నెస్ ఎక్కువగా ఉండడము, షైనెస్, ఎక్కువ సిగ్గుపడుతూ ఉండడం కానీ, షైనెస్ ఎక్కువగా ఉండడము, ఇట్లాంటివంతా కూడా కేతు ఇస్తూ ఉంటాడు ఇలాంటివన్నీ కూడా. ఎందుకంటే డిటాచ్డ్గా ఉంటారు, అంతగా మాట్లాడలేరు, ఏం మాట్లాడాలో కూడా తెలియదు అనమాట. సో అట్లా అలానే మాట్లాడడం స్టార్ట్ చేశారు అనుకోండి, విపరీతమైన డెప్త్లోకి వెళ్ళిపోతారు సబ్జెక్ట్లోకి. ఓకే, బాగా రీసెర్చ్ చేసే క్యాపబిలిటీ ఉంటుంది, ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఏ విషయం చేయరు. సో అట్లా అనమాట. సో బాగా రీసెర్చ్ చేసే క్యాపబిలిటీ కావచ్చు, ఇట్లాంటివన్నీ ఉంటాయి. సింపుల్గా ఇంకొకటి ఏంటంటే అకల్ట్ సైన్సెస్ని కనుక వీళ్ళు కనుక పట్టుకున్నారంటే ఈ కేతు లగ్నంలో ఉన్న పీపుల్ మాస్టర్స్ అయిపోతారు, దాంట్లో విపరీతంగా మాస్టర్స్ అయిపోతారు. ఇట్లా అంటే బాగా astrology నేర్చుకోగలుగుతారు అనమాట. astrology కావచ్చు, పామిస్ట్రీ, న్యూమరాలజీ ఏదైనా సరే బేసిక్గా ఏ అకల్ట్ సైన్సెస్ని పట్టుకున్నా, స్పిరిచువల్ సైన్స్ని పట్టుకున్నా దానికి కొంచెం ఆ లింక్ అనేది తగిలించుకున్నారంటే విపరీతంగా అయిపోతుంది అనమాట. ఆ కొంచెం లింక్ ఎందుకు అంటే కేతు ఒక ట్రైట్ ఏంటంటే ఇస్తే విపరీతమైన అటాచ్మెంట్ ఇస్తాడు, లేదంటే విపరీతమైన డిటాచ్మెంట్ ఇస్తాడు. కొన్ని కేసెస్లో ఫస్ట్ అటాచ్ చేసి డిటాచ్ చేస్తాడు. డిటాచ్మెంట్ కంపల్సరీ ఇస్తాడు, కానీ ఇచ్చే ముందు ఫస్ట్ అటాచ్మెంట్ ఇస్తాడు అనమాట. దాన్నే పట్టుకున్నాడంటే దాన్ని కంటిన్యూ చేస్తాడు, లేదంటే దాన్ని తీసేసి ఇంకో దానిలోకి వెళ్ళిపోతాడు డిటాచ్ చేసేసి. ఇట్లాంటి ఒక ఇది కూడా ఉంటాయి అనమాట. అదే కొన్ని కేసెస్ దశ అంతర్దశాస్ వీటిని బేస్ చేసుకొని ఫైనలైజ్ చేయాల్సి ఉంటుంది. సో ఇప్పటికే కొంచెం లెంత్ అయింది వీడియో అయితే లాస్ట్ వీడియో లాగే, కానీ చాలా మంచి పాయింట్స్ నాకు వీలైనంత వరకు నాకు గుర్తొచ్చిన పాయింట్స్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీకు నచ్చిందని అనుకుంటున్నా. సో ఇంతటితో ఈ లగ్న మిస్టరీస్ అండ్ లగ్నంలో ఉన్న గ్రహాల యొక్క సిరీస్ అనేది కంప్లీట్ అయింది, ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ అనేది. అండ్ నెక్స్ట్ ఇంకా మంచి డీటెయిల్డ్ వర్జన్స్ అనేది తీసుకొస్తాను అనమాట. ఈ టాపిక్ అనే కాదు, ఇంకా నక్షత్రాస్ ఉన్నాయి, ఇంకా వేరే వేరే గ్రహాలు, వేరే వేరే స్థానాలు అండ్ నవాంశాస్ కావచ్చు, అన్నీ ఉన్నాయి. నవాంశ గురించి వీడియో అడుగుతున్నారు, నేను గమనిస్తున్నా కామెంట్ సెక్షన్లో కావచ్చు, అన్నింటిలో కొంచెం పెడుతున్నారు. చేస్తాను నవాంశ మీద కూడా. అంటే ప్రెడిక్టింగ్ త్రూ నవాంశ అనేది కొంచెం క్లిష్టమైన కష్టమైన పాయింట్ అనమాట. సో దాన్ని కనుక నాకు అదే కొంచెం తెలుసు కదా అనేసి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేశాను అనుకోండి, అది మీకు అర్థం కాకపోవచ్చు. సో దాని ఒక నీట్గా ఒక క్రాఫ్ట్ చేయాలి, దాన్ని చెక్కినట్టు చెక్కి మొత్తం అంతా ఒక మంచి స్క్రిప్ట్ చేసుకొని నవాంశ గురించి మీకు అర్థమయ్యేలాగా డీటెయిల్డ్గా చెప్పాలి. వీడియో చూసిన తర్వాత నవాంశ నుంచి మీరు ప్రెడిక్ట్ చేయగలగాలి. అలాంటి ఒక వీడియో అయితే తీసుకొని వస్తాను ఖచ్చితంగా. కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. మీ బర్త్ చార్ట్ అనేది ఓ బ్లూ ప్రింట్ లాంటిది. మీ హెల్త్ అండ్ వెల్త్కి సంబంధించిన అన్ని విషయాలు మీ బర్త్ చార్ట్లో ఉన్న గ్రహాలపై ఆధారపడి ఉంటుంది. Stress, financial pressures, unexplained health issues ఇవన్నీ మీ లైఫ్ స్టైల్ సరిగ్గా లేకపోవడం వల్ల వస్తుంటాయి. సో మీ జాతకంలో మీ యొక్క బర్త్ చార్ట్లో 6, 8, 12 హౌసెస్లోని ప్లానెట్స్ అండ్ వాటి యొక్క ప్లేస్మెంట్స్ని బట్టి ఆధారితంగా చేసుకొని మీ యొక్క లైఫ్ స్టైల్ని కనుక మార్చుకుంటే ఖచ్చితంగా మీకు ఈ health issues and financial problems నుంచి బయటపడచ్చు. నా పేరు Tushar Aditya from Viswadha astrology. So ఈ టాపిక్ పైన, ఈ పర్టికులర్ టాపిక్ పైన నేను ఒక ఎక్స్క్లూజివ్ వెబినార్ని డిజైన్ చేశాను. ఈ వెబినార్లో నేను ఒక బర్త్ చార్ట్ని లైవ్ డీకోడింగ్ చేస్తూ హెల్త్ అండ్ ఫైనాన్షియల్ ప్యాటర్న్స్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వెబినార్ తర్వాత ఖచ్చితంగా మీరు మీ యొక్క health problems and financial issues నుంచి బయటపడడానికి తప్పకుండా ఒక దారి అయితే దొరుకుతుంది. కింద ఉన్న లింక్ని క్లిక్ చేసి వెంటనే రిజిస్టర్ అవ్వండి. ఫీ 199 మాత్రమే. మీరు రిజిస్టర్ చేసుకున్న వెంటనే ఇమీడియట్లీ మీరు ఒక వాట్సాప్ గ్రూప్కి డైరెక్ట్ అవుతారు. సో I promise ఈ వెబినార్ తర్వాత మీ health and financial patterns and ఆ స్టేటస్లో చాలా బెటర్మెంట్ గమనిస్తారు. So what are you waiting for? Click on the link and register now. Meet you in the webinar. ఇంకా ఇంత మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొస్తాను అండ్ మన వెబినార్ని మీరు గ్రాండ్ సక్సెస్ చేస్తారని అనుకుంటున్నాను. చాలా మంచి secrets health and wealth unlock చేసుకోవడానికి ఎలాంటి హౌజెస్ని ఫాలో అవ్వాలి, ఆ హౌజెస్లో ఉన్న ప్లానెట్స్కి తగినట్టుగా మీ లైఫ్ స్టైల్ ఎలా చేంజ్ చేసుకోవాలి అండ్ వాటి కర్మ రిప్రజెంటేషన్స్ ఏంటి అసలు, వీటన్నిటిని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. అండ్ ఒక్కొక్క మహర్షి ఒక్కొక్క రిషి ఏం చెప్పాడు వాటి గురించి అండ్ అవి మీరు ఎలా అప్లై చేసుకోవాలి ఈ మోడర్న్ లైఫ్లో, ఆ పాతకాలపు ఆ వర్డ్స్ని మోడర్న్ లైఫ్లో ఎలా కన్వర్ట్ చేసి ఈ మోడర్న్ లైఫ్లో ఎలా అప్లై చేయాలి, ఓకే, అవి ఎలా ఫలిస్తాయి అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. సో రిజిస్టర్ అవ్వండి, చాలా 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 మంచి ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. అండ్ వెబినార్ డేట్స్ అన్ని కూడా మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన తర్వాత మోస్ట్లీ అన్ని అప్డేట్స్ ఇస్తూ ఉంటాను అనమాట. So most probably within 1 month అయితే వెబినార్ అయితే ఉంటుంది. సో ఫాస్ట్గా జాయిన్ అవ్వండి. అందరికీ ఈ యొక్క astrology PDF, excellent PDF అయితే ఉంది. పీడిఎఫ్ అయితే కూడా నేను మీకు సెండ్ చేస్తాను. అండ్ ఫైనల్లీ ప్లీజ్ నోట్, ఈ ఫ్రీ కన్సల్టేషన్స్ అనేటివి నేను ప్రొవైడ్ చేయలేను అనమాట. కరెంట్లీ నాకున్న టైం అండ్ దానికి సంబంధించి కనుక చూసుకుంటే ఫ్రీ కన్సల్టేషన్స్ అయితే నేను ఖచ్చితంగా ఇప్పుడు ప్రొవైడ్ చేయలేను. సో అది. And any type of consultations regarding me life growth, financial astrology, marriage, marital life, సంతానం growth, health, medical astrology, career horoscope reading or else full complete horoscope analysis and PDF reports ఏదైనా సరే మీరు కన్సల్ట్ అవ్వదలుచుకుంటే స్క్రీన్ పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి కన్సల్ట్ అవ్వండి. అండ్ thanks for watching. వెబినార్కి join అవ్వండి, చాలా మంచి సీక్రెట్స్ రివీల్ చేస్తాను. అండ్ గ్రాండ్ సక్సెస్ అయితే చేయండి వెబినార్ని. Thank you.